హాయ్ గైస్, ఈరోజు చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి కన్వర్జేషన్ జరిగిందండి బజ్లో. బజ్లో ఏం జరిగిందన్న దాని విషయాల గురించి అర్జున్ ఎలా అడిగాడు, ఈరోజు బజ్ మంచిగా పేలింది అనిపించింది నాకు. బజ్లో ఆ అమ్మాయి సోనియాతో జరిగినటువంటి ఇంటర్వ్యూ అనేది, అడిగినటువంటి క్వశ్చన్స్ ఏం అడిగాడు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ప్లీజ్ నా ఛానల్ను ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేస్తే నా వీడియోస్ను అంటే నా ఛానల్ కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ఒక లైక్ మాత్రం చేయండి. ముందుగా బజ్జులోకి వెళ్ళినట్లయితే అర్జున్ ఫస్ట్ వీక్ నుంచి వెళ్ళి మాట్లాడుకుందామా అని అన్నాడు సోనియాని. ఫస్ట్ వీక్ నుంచి మాట్లాడుకుందాం, బట్ నా స్టైల్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేసిండు. ఆ అమ్మాయి ఎలా ఆన్సర్ ఇచ్చిందంటే, ఓకే నా స్టైల్లో ఆన్సర్ ఇవ్వచ్చా అని చెప్పేసి అన్నది. అంటే నాకు అని అనుకున్నప్పుడే అమ్మ నాయన ఈ అమ్మాయికి ఇంకా కూడా ప్రౌడ్నెస్ తగ్గలేదు అని అనుకున్నా. అంటే బట్ నా స్టైల్లో ఆన్సర్ ఇవ్వచ్చా అని చెప్పేసి అన్నది. దాని తర్వాత అర్జున్ హౌజ్లో మీకు బెస్ట్ బాండింగ్ ఎవరితో ఏర్పడింది అని అడగండి. అడగగానే ఆ అమ్మాయి అంటది పృథ్వీ, నిఖిల్, అబ్బాయి అని చెప్పడం జరిగింది. అనగానే నెక్స్ట్ ఓకే మనం తెలిసి వాళ్ళ ముగ్గురు బాండింగ్ వల్లనే కదా ఈరోజు వాళ్ళ పృథ్వీతోని నిఖిల్తోని ఉన్నటువంటి బాండింగ్ వల్లనే ఈరోజు హౌస్ నుంచి బయటికి రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అర్జున్ అడిగిండు, నిఖిల్ పైన మీ అభిప్రాయం ఏందని అడిగిండు. అంటే మీ నిఖిల్ పైన మీకు ఉన్నటువంటి ఫీలింగ్స్ ఏందని అడిగిండు. అడగగానే సోనియా ఏమని చెప్పింది, మా అన్నలాగా ఇంట్లో యష్ అంటే తమ్ముడు కావచ్చు, వాళ్ళ యష్ లాగా ఇంట్లో వాళ్ళలాగా కనపడతాడు అని చెప్పింది. అర్జున్ లోపల వాళ్ళను మ్యానిపులేట్ చేసినట్టుగా బజ్లో నన్ను మ్యానిపులేట్ చేయవాకు అక్క అన్నాడు. లోపల వాళ్ళను మ్యానిపులేట్ చేసినట్టుగా బజ్లో నన్ను మ్యానిపులేట్ చేయకక్క అని చెప్పి అన్నాడు. అనగానే సోనియా అన్నాడు. తర్వాత దాని తర్వాత ఏమన్నాడు, నువ్వు ఫీల్ అవ్వనంటే నీకు ఒక మాట చెప్పనా అని అన్నాడు. చెప్పన్నయ్యా అని చెప్పేసి సోనియా చెప్పింది. తర్వాత Arjun 3 young manager manage thing 3 young manage minus 3 anger sorry 3 anger minus అని తెలిసినా కూడా ఒక వెపన్ లాగా వాడుకున్నావా అంటే 3 యాంగర్ మైనస్ అంటే ఇప్పుడు పృథ్వీ ఉన్నాడు కదా, యాంగర్ మ్యాన్స్ ఉన్నాడు కదా, యాంగర్ మ్యాన్ లాగా ఉన్నా కూడా వాళ్ళని వెపన్ లాగా వాడుకున్నావా ముగ్గురిని ఇద్దరిని అని నన్ను అడగడం జరిగింది. పృథ్వీని నిఖిల్ని వెపన్ లాగా వాడుకున్నావా అని అడిగితే సోనియా ఏం చెప్పింది, పృథ్వీకి ఏ టైంలో ఏం చెప్పాలో అదే చెప్పాను అని అన్నది. అనగానే అర్జును ముందుండి ఆట పట్టిస్తున్నారు అనుకున్నారు, కానీ వెనకాల ఉండి కథ నడిపిస్తున్నామని మేమంటున్నామని చెప్పి అన్నాడు. ఆడియన్స్ అంటే మేమంటే ఆడియన్స్ అభిప్రాయం అని చెప్పేసి అర్జున్ అన్నాడు. ముందుండి ఆట పట్టిస్తున్నానని మీరు అనుకుంటున్నారు, వెనకాల ఉండి కథ నడిపిస్తున్నారని చెప్పేసి ఆడియన్స్ అనుకుంటున్నారని చెప్పేసి అర్జున్ అనడం జరిగింది. దాని తర్వాత సోనియా ఏమన్నది, నేను కూడా అనాలిసిస్ చెప్తా అంతే, అంతే అంతవరకే. నేను కూడా అనాలిసిస్ చెప్తా కానీ అంతవరకే చెప్తా. నేను కూడా ఆలోచించి అనాలిసిస్ చేస్తా. అంటే అనాలిసిస్ నేను ఇలా చేస్తా ఏంటిది, నేను అట్లా నేను ముందుండి ఆట పట్టిస్తాను మీరు అనుకోకండి. మీరు జనాల అనాలిసిస్ ఏమో మన వాళ్ళకన్నా అలా అని అనిపించిందేమో అని చెప్పేసి అని ఉండొచ్చు. మనకు మొత్తం చూపించాలి, బజ్ మొత్తం కంప్లీట్ అయితే మాత్రం అర్థమయ్యేది అని ఉండొచ్చు. అందుకంటే నేను కూడా అనాలిసిస్ చెప్తా కానీ ఎంతవరకు చెప్పాలో అంతవరకు చేస్తా అని చెప్పేసి అని అన్నది అన్నట్టు. దాని తర్వాత అర్జున్ అన్నాడు, చేయాల్సిందంతా చేసి నాకేం తెలియదు అన్నట్టు కూర్చుంటున్నారు కపట నాటక సూత్రధారి అన్నాడు. చేయాల్సిందంతా చేసి నాకేం తెలియదు అన్నట్టుగా కూర్చుంటున్నారు కపట నాటక సూత్రధారి అని అన్నాడు. ఏమన్నా అన్నారా నాయన అనిపించింది నాకైతే. ఇక్కడ సూపర్ వేలింది పంచు. దాని తర్వాత ఆమె షాకులోకి వెళ్ళిపోయింది. షాకులోకి వెళ్ళిపోగానే మళ్ళీ ఎమ్మటే వెంటనే అర్జున్ అన్నాడు, హౌజులో వీకెస్ట్ పర్సన్ అని అని మీరు ఎవరిని అనుకుంటున్నారు అన్నాడు. అనగానే I think Nainika అని చెప్పి అన్నది. నైనిక అని చెప్పగానే అర్జున్ అన్నాడు, ఆడియన్స్ దృష్టిలో నిఖిల్ అనుకుంటున్నారు అన్నాడు. అర్జున్ ఏమన్నాడు, ఆడియన్స్ దృష్టిలో వీకెస్ట్ పర్సన్ నిఖిల్ అనుకుంటున్నారు అన్నాడు. సోనియా I feel అంటే నేను ఫీల్ అవుతున్నాను నిఖిల్ టాప్ 3లో ఉంటాడని, నిఖిల్ టాప్ 3లో ఉంటాడని నేను ఫీల్ అవుతున్నాను అని అన్నది. అర్జున్ మరి మీరు బయటకు వచ్చాక గైడెన్స్ లేదు కదా, టాప్ 3కి ఎట్లా వెళ్తాడని చెప్పేసి నిఖిల్ అడగడం జరిగింది. అనగానే I don't know Sonia అంటుంది వెంటనే, I don't know అన్నది. అనగానే అంటే మీరు లోపల ఉండి ఉంటే టాప్ 3కి వెళ్ళేవాడేమో అని అర్జున్ అడిగిండు. సోనియా మరి నేను ఆ మాత్రం గైడెన్స్ ఇచ్చాను కాబట్టే ఆ మాత్రం మేనేజ్ చేశాను, ఆ మాత్రం గైడెన్స్ ఇచ్చాను కాబట్టి ఆ మాత్రం మేనేజ్ చేయగలిగాను అన్నీ నేను అని అన్నది అన్నది అమ్మాయి సోనియా. వెంటనే అర్జున్ అన్నాడు, ఎగ్జాక్ట్లీ మీరు వాళ్ళను గైడెన్స్ ఇచ్చుడు కాదు, వాళ్ళని వెనుక ఉండి నడిపిస్తున్నారు అని మీ ఆడియన్స్ అంటున్నారు అని చెప్పేసి ఆడియన్స్ కోణంలో అర్జున్ చెప్పడం జరిగింది. దాని తర్వాత అర్జున్ మళ్ళీ ఏమంటే అన్నాడు, హౌజులో మీకు మీరే ఆడపులి అని మీకు మీరే పేరిచ్చుకున్నారా అని అడిగిండు. అడగగానే సోనియా అంటుంది, మా ఇంట్లో అందరూ నన్ను అలానే పిలుస్తారు. ఫస్ట్ ఏంటంటే ఈ అమ్మాయి పోగానే నేను ఆడపులిని కాబట్టి నేను నామినేషన్ చేస్తున్నా, ఆడపులిని నేను మీకు మీ హౌస్లో నేను ఆడపులిని, మాట తీరు చూసి వామ్మో సోనియా ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని చెప్పేసి అందరు భయపడారు. నేను ఆడపులిని అని చెప్పేసి అందరితో చెప్పగానే ఆ అబ్బాయి మన ఆదిత్య ఓం గారు అయితే ఆడపులి ఆడపులి అని చాలాసార్లు అన్నాడు. దాని తర్వాత అబ్బాయి కూడా అన్నాడు అట్లనే ఆడపులి ఆడపులి అని. ఎందుకంటే వీళ్ళ సోనియా కింద మాటల కింద భయపడి ఆడపులి ఆడపులి అన్నారు, కానీ హౌస్లో ఎవ్వరు ఆడపులి అనుకోలేదు. దాని తర్వాత వెంటనే అర్జున్ అన్నాడు, ఆడపులి అంటే ముందుండి ఆడిస్తుంది, వెనకాల పిల్లిలాగా దాక్కొని కాదని చెప్పేసి అర్జున్ అన్నాడు. ఏమన్నా అంటున్నాడు రా నాయన అనుకోగానే ఆ అమ్మాయి షాక్లో ఉండిపోయింది. షాక్లో ఉండిపోయి అర్జున్ ఇద్దరు బాధితులు అయ్యారంటే వాళ్ళు సరే దానిదే ఉంది, బాధితులు అయితే వాళ్ళు ముందు వెళ్ళాలి కదా సోనియా అంటది అన్నట్టు, వాళ్ళు ముందు వెళ్ళాలి కదా బయటికి, మరి నేనెందుకు వెళ్ళానంటే వాళ్ళు బాధితులు కాబట్టి వాళ్ళు ఉండిపోయారు, నువ్వు బాధించేసినావు కాబట్టి వాళ్ళు నువ్వు తొందర బయటకు వచ్చేసినావు అని చెప్పేసి అర్జున్ అనడం జరిగిందని. ఏం బాధితులు అంటే బయటకు వెళ్తారు, బాధించబడిన వాళ్ళు ఎట్లా బయటకు వెళ్తారు పాపం, వాళ్ళు బాధిస్తేనే కదా అయ్యో పాపం ఈమె సోనియా ఎట్లా చేస్తుందని చెప్పేసి వాళ్ళకి ఓట్లు వేయడం జరిగింది. కానీ ఇక్కడ ఈమె ఏం చేసింది, వాళ్ళు బాధించబడిరు కదా వాళ్ళే ముందుకెళ్ళాలి కదా, నా నుండి ఇబ్బంది పడిరు కదా వాళ్ళే ముందుకెళ్ళాలి కదా, నేనెందుకు బయటికి వెళ్ళిన అంటే నువ్వు ఇబ్బంది పెట్టినా కాబట్టి అమ్మ ఈ రోజు బయటకు వచ్చావని చెప్పేసి అర్జున్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేసి ఒకటి మెసేజ్ వేయడం జరిగింది స్క్రీన్ పైన టీవీలో. మెసేజ్ ఏం వేశారంటే బిగ్ బాస్ సండే ఎలిమినేషన్ సోనియాని చేయండి, బిగ్ బాస్ సోనియాని ఎలిమినేషన్ చేస్తే 100 కొబ్బరికాయలు కొడతా అని చెప్పేసి ఒక కష్ట అంటే ఏమంటారు ఒక ఆడియన్స్ మెసేజ్ చేశారు అన్నట్టు బిగ్ బాస్కి. దానిగానే ఎగ్జాక్ట్లీ దాని ఏముంది అది ఆయన అభిప్రాయం కావచ్చు అని చెప్పేసి అనగానే అదేంది అంత ఈజీగా తీసేసుకుంటావు కదా నువ్వు, ఇది నాకు నచ్చింది, నువ్వు అంత ఏదైనా బాధపడకుండా ఈజీగా తీసుకుంటావు చూడు, నాకు అది నచ్చింది నీలో నాకు అని చెప్పేసి అర్జున్ ఏమంటే అనడం జరిగింది. దాని తర్వాత ఒక వీడియో వేసినట్టుంది. ఆ వీడియో ఏంటిదంటే అన్ని అగ్గులు ముద్దులు ఇవి ఏంటి చేతులు పీసుకోవడం కాలు పీసుకోవడాలు ఉన్నాయి కదా, ఆ వీడియో వేసి చూపించినట్టుంది. చూపించిన తర్వాత ఇంకో క్వశ్చన్ అడగడం జరిగింది. విష్ణుప్రియను నువ్వు అన్నావు నీకు ఎవరు లేరు కావచ్చు నామినేషన్లో, నీకు ఎవరు లేరు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళు చూడరు కావచ్చు, నాకు నువ్వు వల్గర్గా మాట్లాడితే నాకు మా ఇంట్లో వాళ్ళు చూస్తారు, నాకు ఫ్యామిలీ ఉందని చెప్పేసి అన్నావు కదా అమ్మా, మరి ఇప్పుడు ఏంటి లిమిట్లెస్ అగ్గులు లిమిట్లెస్ ముద్దులు వీటికి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారా అని చెప్పేసి అడిగిండు కదా, ఏమన్నా పాయింట్ అడిగిండ్రా అనిపించింది. ఇది కాదా మనకు కావాల్సింది అనిపించింది. అడగగానే ఆ అమ్మాయి దిమాగ్ ఖరాబ్ అయిపోయింది, స్టక్లో పడిపోయింది. స్టాక్ అయిపోయి ఏమంటుంది ఏమన్నదంటే నాకు స్వీట్ మెమొరీస్ అని అన్నది. అయ్యాట స్వీట్ మెమొరీస్ అట అమ్మకట, మీకు అట్లా కనపడుతుందేమో కానీ ఆ వీడియో చూస్తే నాకు స్వీట్ మెమొరీస్ లాగా ఉందని చెప్పేసి అని అన్నది. అమ్మ నాయన సోనియా నీ దిమాక్ ఎక్కడుందిరా నాయన అనిపించింది నాకైతే. దాని తర్వాత ఒకటి అడిగిండు, ఇంకోటి ఏం అడిగిండంటే అర్జును సిగరెట్ తాగకుండా ఉండురా, నీకు ఏది అడిగితే ఏదంటే అది ఇస్తా, నీకు ఏది కావాలంటే అది ఇస్తా అని చెప్పేసి అన్నావు కదా, మరి దాన్ని ఏమంటారు అని అన్నది. దాన్ని ఏమంటారు అనగానే ఆ అమ్మాయి సోనియా దగ్గర ఆన్సర్ లేదు. నువ్వు ఏమన్నాడు, నువ్వు బ్లాంక్ అయిపోయావా, మైండ్ బ్లాంక్ అయిపోయిందా లేకపోతే స్టక్ అయిపోయావా అని అడిగిండు. అట్లనే ఆగి ఆలోచిస్తున్నట్టు, బ్లాంక్ అయిపోయావా స్టక్ అవుట్ అయిపోయావా అని చెప్పేసి అని అడగడం జరిగింది. ఈరోజు ప్రోమోలో మాత్రం అదే వచ్చింది. అసలు దాని తర్వాత బజ్లో ఇంకేం అడిగిండు, ఇంకా ఆమె ఎలాంటి ఆన్సర్స్ ఇచ్చుకున్నది అనేది దాని గురించి దాని వివరాల గురించి తర్వాత మాట్లాడుకుందాము. నెక్స్ట్ ఈరోజు నామినేషన్లోకి వచ్చేసినట్లయితే నామినేషన్లో ఒక్క నిమిషం, నబీల్, మణికంఠ, నైనిక, విష్ణుప్రియ, ఆదిత్య ఓం, నిఖిల్ వీళ్ళు నామినేషన్ అయినటువంటి పర్సన్స్, కంటెస్టెంట్స్. ఈ వీళ్ళను ఎవరు ఎవరిని నామినేషన్ చేశారని చూసినట్లయితే నబీల్ని వచ్చేసి విష్ణుప్రియ చేసింది, నైనిక చేసింది. నబీల్ను విష్ణుప్రియ, నైనిక నామినేషన్ చేయడం జరిగింది. నబీల్ కూడా విష్ణుప్రియను నైనికను నామినేషన్ చేయడం జరిగింది. నబీల్ వచ్చేసి విష్ణుప్రియను నైనికను నామినేషన్ చేసినట్టుగా తెలిసింది. ఒక్క నిమిషం. నబీల్ వచ్చేసి విష్ణుప్రియను నైనిక నామినేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా వీళ్ళు కూడా టిక్ పర్ టాటు అని చెప్పేసినట్టుగా ఎవరు విష్ణుప్రియ, నైనిక మళ్ళీ నబీల్ని చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి మణికంఠకు 5 ఓట్లు పడ్డాయి. మణికంఠకు 5 ఓట్లు, పోయినసారి 5 ఓట్లు పడ్డాయి, ఈసారి కూడా ఐదుగురు చేశారు, 5 ఓట్లు పడ్డాయి. యష్మిని చేసింది, పృథ్వీ చేశాడు, దాని తర్వాత నిఖిల్ చేసిండు, దాని తర్వాత ప్రేరణ, సీత. ఈ 5 ఓట్లు మణికంఠ పడినాయి. వీళ్ళు మ్యాక్సిమంగా సేమ్ రీజన్ చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే నిన్న బిగ్ బాస్ హౌస్లో మణికంఠకు వేసి అంటే మణికంఠ చేసినటువంటి తప్పు ఇది అని చెప్పేసి ఒక వీడియో చూపించింది కదా, దానికి ముందుకుది వెనకాల కట్ చేసేసి వీడియో చూపించింది కాబట్టి అందరూ అదే అనుకుంటారు. దాని తర్వాత అది ఆ వీడియో ద్వారానే వీళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళ టీం మెంబర్స్ కదా, శక్తి క్లైంట్ మెంబర్స్ ఎవరు, యష్మి, పృథ్వీ, నిఖిల్, వీళ్ళు ముగ్గురు ఏది మమ్మల్ని నీ అంతటా నువ్వే సెల్ఫ్గా అంటే సాక్రిఫైస్ చేస్తా అని చెప్పేసి అన్నావు, మమ్మలను నువ్వు మేమే తీసేసినట్టుగా చెప్పినవురా నువ్వు అని చెప్పేసి ఆ రీజన్ ఆ వీడియోలో చూసినాక వీడియో కూడా వేసి చూపించారు కదరా అని చెప్పేసి ఆ రీజన్తోని నామినేషన్ చేసి ఉండొచ్చు వీళ్ళు ముగ్గురు. దాని తర్వాత ప్రేరణ కూడా అదే వీడియో కారణంగానే నామినేషన్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే ప్రేరణ స్టాండ్ తీసుకుంది కదా, మణికంఠ కోసం స్టాండ్ తీసుకుంది. మణికంఠ ఏం చేశాడు, నేను అదేంది ఇక్కడికి వచ్చేసి తప్పు మాట్లాడండి కదా మణికంఠ, వాళ్ళే నన్ను తీసేసిరని చెప్పేసి అన్నాడు కదా. మేము మణికంఠ కోసం స్టాండ్ తీసుకుంటే మణికంఠ వీడియో చూపించిన తర్వాత వీడియోలో వేరేలాగా ఉంది, మణికంఠ తప్పు మాట్లాడినామని చెప్పేసి ప్రేరణ కూడా అపోహపడి ప్రేరణ కూడా నామినేషన్ చేసి ఉండొచ్చు. సీత కూడా అదే రీజన్ పై నామినేషన్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే చేసింది కూడా ప్రోమోలో చూపించాడు. సీత కూడా అది కరెక్ట్ కనపడుతుంది కదా, నువ్వు ఇంకా అరిచిన వాళ్ళ పైన నువ్వే ఇంతట నువ్వే సెల్ఫ్గా సాక్రిఫైస్ చేసినావు, నువ్వే వాళ్ళ పైన అరిచినావు, అది నాకు నచ్చలేదని చెప్పేసి ఓ పృథ్వీనుడు నీ ముందు సోనియా ఉంది, తర్వాత స్ట్రాంగ్ అది అని చెప్పేసి అనను అని చెప్పేసి ప్రోమోలో అన్నది కదా ఆ అమ్మాయి, ఆ కారణంతో సీత చేసి ఉండొచ్చు. ఈ విధంగా మన మణికంఠకు 5 ఓట్లు పడ్డాయి. దాని తర్వాత నైనికకు కూడా 5 ఓట్లు పడ్డాయి. ఎందుకంటే ఆల్రెడీ మణికంఠకు వీకెస్ట్ పర్సన్ అని చెప్పేసి ఒక ట్యాగ్ ఇవ్వడం జరిగింది నిన్న మణికంఠ. నాగార్జున గారు ఏమని చెప్పాడు, నిజం చెప్పావు 100, మన మణికంఠ చెప్పింది 100 200%, 100% కాదు 200% నిజం అని చెప్పేసి మణికంఠను మెచ్చుకోవడం జరిగింది కదా. అదే రీజన్ పైన 5 ఓట్లు పడినట్టుంది మన నైనికకి. నిజంగా చెప్పాలంటే నైనిక ఫస్ట్ వీక్లో వచ్చినప్పుడే నైనిక కనపడ్డది, దాని తర్వాత చీప్ అయింది, చీప్ అయిన తర్వాత ఆమె ఆడింది లేదు, దాని తర్వాత సెకండ్ వీక్లో ఆడింది లేదు. ఈట పోతుంది, కాసేపు నిఖిల్ టీంలో కూర్చుంటుంది, కాసేపు వచ్చేసి ఏది సీత టీంలో కూర్చోవడం, ఇటు నిఖిల్ దగ్గర బ్యాడ్ కాకుండా సీత దగ్గర బ్యాడ్ కాకుండా గుంపులో గోవిందలాగా నడుచుకోవడం తప్ప ఆ అమ్మాయి ఎక్కడ ఆట తీరు కనపడలేదు, ఆ అమ్మాయి చలాకుతనం కనపడలేదు, ఎక్కడ కంటెంట్ కూడా కనపడలేదు. కాబట్టి వాళ్ళందరికీ అందరు కలిసి ఐదుగురు ఈ అమ్మాయి నైనికను నామినేషన్ చేసినట్టున్నది. నైనికను ఎవరెవరు చేసిరు? విష్ణుప్రియ చేసింది, నబీల్ చేశాడు, తర్వాత పృథ్వీ, మణి, ఆదిత్య ఓం, ఈ ఐదుగురు నైనిక నామినేషన్ చేసినట్టుంది. దాని తర్వాత వచ్చేసి విష్ణుప్రియ కూడా 5 ఓట్లు పడ్డాయి. ఎందుకు పడి ఉండొచ్చు గెజ్ చేయండి. విష్ణుప్రియ నిఖిల్ని గాజులు వేసుకున్నావు, బొట్టు బిళ్ళ పెట్టుకుంటే బాగుండు, నువ్వు అది ఇది ఆడేషం వేసుకుంటే బాగుండు అని చెప్పేసి అన్నది కదా. విష్ణుప్రియకు ఆ విధంగా 5 ఓట్లు పడినట్టుంది. నిఖిల్ చేసిండు, ఆ విషయం తప్పే కదా అని చెప్పేసి నిఖిల్ చేసిండు. తర్వాత నబీల్ కూడా అదే విషయాన్ని స్టాండ్ తీసుకొని చేసినట్టుంది. సీత కూడా అదే విషయానికి చేసింది, నైనిక కూడా అదే విషయం చేసింది, ఆదిత్య ఓం గారు కూడా అదే విషయానికి చేసినట్టుంది. 5 ఓట్లు మళ్ళీ ఎవరికి, విష్ణుప్రియకు కూడా 5 ఓట్లు పడడం జరిగింది. దాని తర్వాత ఆదిత్య ఓం గారికి మాత్రం రెండే రెండు ఓట్లు పడ్డాయి. ప్రేరణ మరి యష్మి చేసింది. వీళ్ళిద్దరు ఏ రీజన్తో చేసి ఉండొచ్చు అంటే నాకు తెలిసి ఆదిత్య ఓం గారు ఆట తీరు కనపడతలేదు, కొంచెం డల్లుగా ఉన్నారని చెప్పి చేసి ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళ కారణాలు తెలియదు. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి యష్మి కూడా ఒక సింగిల్ ఓటు పడింది. అది వచ్చేసి ఎవరు చేశారంటే మన మణికంఠ చేసిండు. మణికంఠ ఎందుకంటే ఏంటిది క్యారెక్టర్ పైన మణికంఠ ఆడ కాదు మొగ కాదని చెప్పేసి, మొగ కాదని చెప్పేసి ఆడ ఆయన అని చెప్పేసి ఆడ వాళ్ళ కేటగిరీకి తీసుకున్నందుకు అక్కడ నువ్వు చెప్పలేదు, నేను అడిగే వరకు కూడా నువ్వు చెప్పలేదు, మళ్ళీ నాగార్జున గారు నా వీడియో వేసినాకనే నువ్వు అప్పుడు సారీ చెప్తున్నావు నాకు అని చెప్పేసి అని ఆ రీజన్ పైన మణికంఠ నామినేషన్ చేసినట్టుంది. మణికంఠ నామినేషన్ చేస్తే అందరికీ ఇప్పుడు డబల్ డబల్ ఓట్లు పడ్డ వాళ్ళే నామినేషన్కి వచ్చారు. ఇక్కడ వచ్చేసి యష్మికి సింగిల్ ఓటు పడడం వల్ల నామినేషన్లోకి రాలేదు. నామినేషన్లోకి అంటే సింగిల్ ఓట్లు పడడం వల్ల నామినేషన్లోకి రాలేదు. నామినేషన్లోకి వచ్చిన వాళ్ళు ఎవరెవరు? నబీలు, మణికంఠ, నైనిక, విష్ణుప్రియ, ఆదిత్య ఓం. వీళ్ళకి డబల్ డిజిట్లో ఓటింగ్ పడింది కాబట్టి వీళ్ళందరూ నామినేషన్లకు రావడం జరిగింది. దీని తర్వాత నాగార్జున మన సారీ బిగ్ బాస్ గారు ఒక వీళ్ళందరికీ ఒక ఆఫర్ ఇవ్వడం జరిగింది, బిగ్ ట్విస్ట్ చేయడం జరిగింది. ఏంటిదంటే నామినేషన్ అయితే ఎవరైతే తీసుకోబడిరో, నామినేషన్లకు ఎవరైతే వచ్చిరో వాళ్ళు నామినేషన్ కాని పర్సన్స్లలో ఒకరిని నామినేషన్ చేసే పవర్ ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఐదుగురు కలిపి ఇవ్వడం వల్ల వాళ్ళు అనుకున్నట్టుంది నిఖిల్ ఇంతవరకు 2 వారాల నుంచి, అంటే 3 వారాల నుంచి నిఖిల్ నామినేషన్లకు రావట్లేదు కదా, నిఖిల్ని నామినేషన్ చేద్దామని చెప్పేసి నిఖిల్ని నామినేషన్ పెట్టి వీళ్ళ ఐదుగురు కలిసి నిఖిల్ నామినేషన్ పెట్టినట్టుగా తెలుస్తున్నది. ఇది ఈ రోజు జరిగేదండి. ఇక నామినేషన్ అసలు పడని వ్యక్తులు ఎవరంటే పృథ్వీకి పడలేదు. పృథ్వీ గేమ్ బాగా ఆడిండు, తన బూతులకు మాట్లాడుతుండు కదా, ఆ బూతులు మాట్లాడుకునే పద్ధతి మార్చుకున్నాడు, తన అగ్రెసివ్ కూడా మార్చుకోవడం వల్ల నిఖిల్ మన పృథ్వీ జోలికి ఎవరు పోనట్టుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ కూడా తను స్ట్రాంగ్గా ఉన్నది, స్ట్రాంగ్గా పాయింట్లు పెడుతున్నది కాబట్టి స్ట్రాంగ్గా గేమ్ ఆడుతుంది కాబట్టి ప్రేరణ జోలికి కూడా ఎవరు వెళ్ళనట్టుంది. తర్వాత సీత కూడా క్లయింట్ మెంబర్ కాబట్టి చీప్ కాబట్టి తను నామినేషన్లో చేయకూడదు అనుకున్నారో మరి ఎలానో తెలీదు. తను సీతకు కూడా నామినేషన్లోకి ఒక్క ఓటు కూడా పడలేదు. యష్మికి మాత్రం మణికంఠ వేయడం జరిగింది, సింగిల్ ఓటు పడింది. సింగిల్ ఓటు పడినందుకు నామినేషన్లోకి రాలేదు. ఇది ఈ రోజు జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు ఎవరు అసలు ఎవరు పాయింట్స్ వాల్యుబుల్గా ఉన్నాయి, ఎవరు పాయింట్ కరెక్ట్గా పెట్టి నామినేషన్ చేయగలిగారు అనేది మనం లైవ్లో, ఇంకా లైవ్ జరగలేదు, లైవ్లో చూశాక నేను రివ్యూ చేస్తానండి.
ఇది ఈరోజు నామినేషన్లోకి వచ్చింది ఎవరెవరు అర్థమైంది కదా. నబీలు, మణికంఠ, నైనిక, విష్ణుప్రియ, ఆదిత్య ఓం, నిఖిల్ వీళ్ళు ఐదుగురు నామినేషన్లోకి రావడం జరిగిందండి. ఇది ఈరోజు జరిగేది. ముఖ్యంగా ఫస్ట్ టైం నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. నేను వీడియో లైవ్ చూశాక నేను నెక్స్ట్ వీడియో పెడతానండి. Tata, bye bye.